శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. అందరూ కూడా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి ఎప్పటికప్పుడు చివరి టైంలో.
తమ్మి ఇది ఇటు తిప్పు, ఆడి బాధగా నేను తీసుకోండి.
నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషంలో టీం ఏడుగురు నాలుగు చెన్నాకులను ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకను టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి.
తెలియదు బ్రదర్ ఏ ఛానల్లో లైవ్.
మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా షీలుల దాతగా వ్యవహరిస్తున్నటువంటి ఆదూరి బ్రదర్స్ ఆదూరి శివరెడ్డి గారిని, ఆదూరి మధుసూదన్ రెడ్డి గారిని, అలాగే చర్చి కమిటీ పెద్దలు రాయ సునీల్ రెడ్డి గారిని, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఫ్రెండ్స్ ఒకసారి వన్ జీరో ఎయిట్ జీరోలో పెట్టి ఎట్లా వస్తుంది చెప్పండి. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ఎట్లా వస్తుంది క్వాలిటీ, పర్వాలేదా?
ఓకే, అట్లు లైన్ రెఫరీ గారు, లైన్ రెఫరీ గారు. ఓకే,
ప్రతి జతకి షీల్డు శాలువతో సత్కరించవలసిందిగా షీల్డుల దాతగా కీర్తిశేషులు ఆదూరి రాజారత్నం రెడ్డి మరియు చిరం రెడ్డి గారి జ్ఞాపకార్థం ఆదూరి బ్రదర్స్ వీళ్ళ అన్ని విభాగములకు షీల్డు దాతలుగా వ్యవహరిస్తున్నారు. వీరిని ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డు బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు. స్టేజి కుడివైపు కేవలం మహిళలకు మాత్రమే ఆ ప్రదేశం కేటాయించబడినది. పురుషులు ఎవరు అక్కడ ఉండరాదు. దయచేసి మాకు సహకరించి ఈ యొక్క పూజా కార్యక్రమంలో కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆదూరి మధుసూదన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
సామంత్ ఒకసారి వన్ జీరో ఎయిట్ జీరోలో హెచ్డీలో పెట్టి ఒకసారి లైవ్ చెక్ చేసి ఎట్లా వస్తుందో చూస్తావా? ఎవరు చెప్పట్లేదు. క్లారిటీ వస్తుంది.
ఆదూరి శివరెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు మరియు రాయ సునీల్ రెడ్డి గారు. కొబ్బరికాయ ప్లీజ్.
ఆది నారాయణ గారు thanks for.
<laughs>
లేదండి, ఇక్కడ నాలుగు రోజులు పందెం జరిగింది. ఈ రోజు నాలుగు పళ్ళు, రేపు ఆరు పళ్ళు, ఎల్లుండి ఈ కేటగిరీ విభాగం, ఆ తర్వాత రోజు ఇరవై తొమ్మిదవ తేదీ రెండు పళ్ళ విభాగానికి అయితే ప్రవేశం ఉంది. మొత్తం నాలుగు విభాగాలండి. ఇరవై తొమ్మిదో తారీఖు లాస్ట్. అంకారావు గారు హాయ్ అండి.
కోర్టులో కమిటీ సభ్యులు, యువజన సంఘ సభ్యులు తప్ప ఎవరు ఉండరాదు. దయచేసి మాకు సహకరించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR బుల్స్
మమ్మల్ని ఏం లేదు.
మూడు వందల అడుగుల దూరాన్ని సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. DSR బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు దాత గోపు ఇన్న ప్రతాప్ రెడ్డి గారు, బ్యాంక్ మేనేజర్, వీరిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాము.
బాగున్నా అండి, మీరు ఎలా ఉన్నారు? లైవ్ క్లారిటీ ఉంది కదా? వన్ జీరో ఎయిట్ జీరోలో పెట్టాం. బీసీఎల్ హాయ్ అండి.
ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. రెండవ జతగా
హాయ్ అండి గారు.
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపరవారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డిఎస్ DSR బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం కాదులేండి, ఆ ఛానల్లో ఆపేస్తాను, ఆ ఛానల్కి మెంబర్షిప్స్ ఆపేస్తాను.
గుడిపల్లి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహ సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి మీ జత రెడీగా ఉండాలి.
ఛానల్ నేమ్ చేంజ్ చేశాను కదా, మీ అందరి మీ అభిమానుల అభిమానుల కోసం ఈ ఛానల్ మళ్ళీ నడుస్తున్నాను.
బాబా ఐస్ క్రీమ్ బండి దూరంగా పెట్టుకో.
అది యాక్చువల్గా నాకు ఛానల్ తీసేసానండి. వ్లాగింగ్ కంటెంట్ అవి పెట్టుకొని మంచి వీడియోస్ అప్లోడ్ చేద్దాం, టూర్ టూర్స్ అవి పెడదాం అనుకున్నా. పెడ పెట్టాను ఆల్రెడీ, బట్ మీకోసమే మళ్ళీ వేరే ఛానల్.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. DSR బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాలి. ప్రదర్శన పూర్తయిన వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
విచ్చేసిన గ్రామ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ మంచినీరు ఇవ్వడం జరుగుతున్నది. ఎవరికైనా మంచినీరు కావాలంటే అక్కడ మంచినీటి టెంట్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క మంచినీరు దాతలుగా కీర్తిశేషులు రాయ పౌల్ రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ బ్రదర్స్ ఇవ్వడం జరుగుతున్నది. దయచేసి ఈ యొక్క సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నాలుగు పళ్ళ విభాగం అండి. భరత్ కుమార్ గారు,
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన ఛానల్కి ఒక ఫ్యాన్ బేస్ ఉంది. ఆ ఫ్యాన్స్ కోసం ఈ ఛానల్ మీకోసమే రన్ చేస్తున్నాము.
దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెలుపల్లి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి జత రెడీగా ఉన్నారు.
స్టేజ్ ఎడమ వైపు మంచినీటి సౌకర్యం కలదు. ఈ యొక్క మంచినీరును కీర్తిశేషులు రాయ పౌల్ రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ బ్రదర్స్ వారు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక చేతితో చెర్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంత చక్కటి వాతావరణంలో మనం ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ యొక్క సౌక ఈ యొక్క సౌకర్యాన్ని మాకు కలిగించినటువంటి వారు మాన్ఫోర్ట్ స్కూల్ మరియు మాన్ఫోర్ట్ స్కూల్ యాజమాన్యం. ఈ యొక్క మాన్ఫోర్ట్ పాఠశాల నందు నాలుగవ తరగతి నుండి పదవ తరగతి చదువుతున్న బాలురకు హాస్టల్ సదుపాయం ఉన్నది. కావున తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నట్లయితే యాజమాన్యం వారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాము.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. DSR బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. చెన్నాకొండ ఒక్క చేతితో ఉపయోగించాలి. రెండవ జత రెడీగా ఉండాలి, కాడి కట్టుకొని. రెండవ జత రెడీగా ఉండాలండి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
గురు వాళ్ళందరూ లైవ్ బ్యాచేనా? వాళ్ళందరూ లైవ్ బ్యాచేనా? ఇదిలో ఒకళ్ళనే చెప్పమను, మంచినీళ్ళు తెచ్చుకుంటాం.
ఎందుకు గురు?
Hello hello, calm calm down గారు, మీ పేరేందో చెప్పండి.
దేనికి బ్రదర్ స్టక్ అవుతుందా, కట్ అవుతుందా మిస్ అంటే ఎలా? అంటే జూమింగ్ వచ్చినప్పుడు
తొమ్మిదవ అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు రెండవ జత బయలుదేరి రావాలని గాడి కట్టుకుని దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ సింహ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిపల్లి శ్రీనివాసరెడ్డి గారు, విఎంఆర్ బుల్స్ గుడిపల్లి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారు. ఐదు నిమిషముల ఉన్నది. పదిహేను మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం నాలుగు వేల ఆరు వందల అడుగులు. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
ఈ యొక్క స్టేజ్కి కుడివైపు ఉన్నటువంటి టూ వీలర్స్ దయచేసి ఇక్కడ నుంచి తీయాలి. వెహికల్ అడ్డంగా ఉన్నది. స్టేజ్ కుడివైపు ఉన్నటువంటి టూ వీలర్స్ ఎవరైనా ఇక్కడ పెట్టి ఉంటే
నాలుగు నిమిషముల ఉన్నది.
శాండీ వ్లాగ్స్ తెలుగు హాయ్.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎంత రికార్డు? నాలుగు వేల మూడు వందల
ఆరు వందలు, నాలుగు వేల ఆరు వందలు.
నాలుగు వేల ఆరు వందలా?
రెండవ జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. మూడు నిమిషంలో ఉన్నది. ఒక చేత్తో చెన్నాకొల్లు ఒక చేతితో.
Two wheeler seven five seven eight seven five six eight two wheeler ఎక్కడున్నా సరే ఆ బండి తీయాలి. స్టేజ్ పక్కన ఉన్నటువంటి
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. దాయి కర్ర తీసుకున్నా. Okay okay. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు తొర్లపాడు వారి తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. రెండో దఫా రావాలి. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఇంకో గురు. ఇంకో చిండ ఆగుదా?
శ్రీ ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల నలభై ఏడు అడుగుల పది అంగుళములు. నాలుగు వేల నలభై ఏడు అడుగుల పది అంగుళములు. రెండవ జత రావాలండి.